అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను beerakaya babbarla kura వండుతానా. నా స్టైల్లో మీకు చేసి చూపెడతా. ఏమేం కావాలో చెప్తా. అరకిలో బీరకాయలు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, మెంతి, కొత్తిమీర కట్ చేయలే ఇంకా వేసేటప్పుడు చెప్తా. బొబ్బర్లు సింపుల్గా మనం రోజు వండుకునే కూరే కానీ పప్పేసి వండుకుంటాం. బీరకాయలు బొబ్బర్లు వేసి వండుకుంటే మంచిగా ఉంటాయి. ఇవి లోకల్ బొబ్బర్లే, హైబ్రిడ్ కాదు. ఇందులో ఈ లోకల్లో కూడా పెద్ద సైజు ఉంటాయి, చిన్న సైజు ఉంటాయి. ఇది కొద్దిగా పెద్ద సైజు. ఇవి టేస్ట్ మంచిగా ఉంటాయి. తెల్ల బొబ్బర్లు కూడా ఉంటాయి, అవి తెచ్చుకుంటే తీయ తీయగా వస్తాయి కూర. ఇవి రుచి ఉంటాయి మంచిగా. ఇలా రకాలు ఉంటాయి, చూసి తెచ్చుకోండి మీకు ఎవరికన్నా నచ్చితే. ఈ బొబ్బర్లు నేను రాత్రి నానబెట్టిన. ఇవాళ బీరకాయ కూర వండుతాను అనుకున్నా, రాత్రే నానబెట్టిన. మీకు మీరు ఎవరన్నా బీరకాయ బొబ్బర్లు వండుకోవాలని అనుకుంటే ముందు రోజు రాత్రే నానబెట్టుకోర్రి. కొబ్బరి పొడి కొబ్బరి పొడి వేసుకుంటే కూడా బాగుంటుంది. కొంచెం గ్రేవీలాగా వండుకోవాలన్నప్పుడు కొబ్బరి పొడి వేసుకోండి. మాకు వద్దు, మేము బీ బొబ్బర్లు బీరకాయ వండుకుంటాం గ్రేవీతో మాకు వద్దు అని అనుకుంటే ఈ పొడి వేసుకోకుండ్రి. ఎందుకంటే గ్రేవీ పెట్టినప్పుడు కొద్దిగా చిక్కదనానికి. నేను అంటే ప్రాసెస్ చూపెడతా మీకు. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, సూపు పెడతాం కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది. అట్లా అని సూపు కాదు, కొంచెం గ్రేవీ చిక్కదనం పెట్టడానికి, ఫ్రై కాకుండా కొంచెం సూప్తో వండుతా కాబట్టి కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. ఆవాలు, ఇక జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు చిల్లుతుంది. మనం తాలింపు వేసేటప్పుడు ఎప్పుడైనా సిమ్ముకు పెట్టి వేసుకోండి, చిల్లకుంటుంటుంది. వేసి మనము ఉల్లిగడ్డ మిర్చి వేసినాక కొద్దిగా స్టవ్ పెంచుకోవాలి. దేని మీద చిల్లకుండా, టైల్స్ మీద కానీ పొయ్యి మీద అంగడంగడి కాకుండా ఉంటుంది. ఇది బీరకాయ బొబ్బర్లు అంటే ఏదో కాదు. వీటిని నేను మీకు చిన్న లోకల్ బొబ్బర్లు అని చెప్పినా కదా, వీటిని ఎర్ర బొబ్బర్లు అని కూడా అంటారు. గుర్తుంచుకోండి షాపు పోయినప్పుడు. ఎర్ర బొబ్బర్లు, లోకల్ బొబ్బర్లు. ఇలా ఎర్రవి ఉంటాయి, తెల్లవి ఉంటాయి. కొంతమందికి తెలియని వాళ్ళ గురించి చెప్తాను. ఈ గింజలు అలచందకాయలు కూడా ఉంటాయి. ఆ గింజలు కూడా పచ్చి ఒలిచి అమ్ముతారు అలచందకాయ లెక్కనే. అలచందకాయ తెల్లగా ఉంటుంది, ఈ బొబ్బరికాయ తొక్క గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇవి బొబ్బర్లు అంటారు. ఇది కూడా నా చెట్టు మీద లేతగా ఉన్నప్పుడు వండుకుంటారు బొబ్బరికాయ, బొబ్బరికాయ కూర వండుకుంటారు.
నానబెట్టకుండా డైరెక్ట్ వండుతారా?
పచ్చికాయ ఉన్నప్పుడు, పచ్చికాయ ఉన్నప్పుడు చిక్కుడుకాయ ఉంటుంది చూడు, అట్లా వండుకుంటారు. ఇక ఎండినాక బొబ్బర్లు అవుతాయి. అయితే అలచంత గింజలు కూడా, అలచంతకాయ నీకు తెలుసు కదా, అలచంతకాయ గింజలు కూడా ఒలిచి అమ్ముతారు. మీరు తెచ్చుకొని కూడా వండుకోవచ్చు.
ఆ కర్రీ చాలా బాగుంటుంది.
టమాటా వేసి వండుకోండి. ఇట్లా బీరకాయలలో కూడా వండుకోవచ్చు, మంచిగా ఉంటాయి. పొట్టు పొట్టు కదా, బాగుంటాయి కూరలు. పిల్లలకు పెట్టుర్రి, ఇవి మంచి ప్రోటీన్స్ కదా. అన్ని గింజలు మనకు దొరకకపోవచ్చు, అలసందకాయ గింజలు ఊకే దొరకనప్పుడు బొబ్బర్లు తెచ్చుకొని నానబెట్టుకొని ఇట్లా వండుకోండి. అల్లం వేసిన అల్లం కొంచెం ఫ్రై అయినాక పసుపు ఎత్తా. అల్లం ఫ్రై అయింది, పసుపు ఎత్తాను. ఇప్పుడు బొబ్బర్లు ఎత్తాను, ఈ నానబెట్టిన బొబ్బర్లు ఎత్తాను.
ఇవన్నీ నానబెట్టుకున్నావు మమ్మీ?
ఇగో నేను చెప్పుడే మర్చిపోయినా, గిట్లా పిరి దోసిడితో తీసుకున్న రెండు దోసిళ్ళు అందాదకు. నేను ఎప్పుడు చెప్తా కదా, నా టీ గ్లాసుడు అట్లా మన కూరకు తగ్గట్టు నానబెట్టుకోండి. అందాద కొద్ది ఒక గిన్నె అటు ఇటు అయినా ఏమవుతుంది. ఇవి కొంచెం నూనెలో ఫ్రై కావాలి. మనం బీరకాయ పప్పు కదా వేసినట్టు బీరకాయల మీద పప్పు వేసినట్టు వేయద్దు. ఫస్ట్ ఇవి గోలియాలి, బొబ్బర్లే గోలియాలి ఫస్ట్. ఇవి గోలినాకనే బీరకాయ ముక్కలు వేయాలి. కొంచెం మంట తగ్గించుకోండి, మీ మిడిల్ కన్నా కొద్దిగా తగ్గిర్రి, కొంచెం స్లోగా ఉడకాలి కదా నూనెలా. మీరు మీరు ఎవరన్నా తెలి ఈ కూర తెలిసినట్టయితే ఇంకెట్లా అండుడో నాకు కామెంట్ చేసి చెప్పుండ్రి. నేను అండే తిరుగు మీకు చూపెడతానా. ఇంకేమన్నా మంచిగా బెటర్గా అండచ్చా అన్నది నాకు చెప్పండి, నేను నేర్చుకుంటా. మెంతాకు తాలింపు లేసుడు మర్చిపోయినా, ఇగో ఇప్పుడు ఎత్తాను. ఇప్పుడు ఇవిటితోనట్టుగా ఫ్రై అవుతుంది.
మామూలుగా అయితే ఎప్పుడు వేసుకోవాలి?
మా మామూలుగానైతే ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు ఫ్రై అయినాకనే ఇది వేయాలి, వెంబడే మంచిగా గోలుతుంది, వాసన మంచిగా వస్తుంది. ఇప్పుడు ఈ అలవాట్లో పొరపాటు లెక్క మర్చిపోయినా మాట్లాడుకుంటా, ఏం కాదు, ఇప్పుడైనా ఫ్రై అవుతుంది. ఒకసారి బొబ్బర్లను మళ్ళీ ఒకసారి సుత్తా ఎంతవరకు ఫ్రై అయినాయో. ఇగో ఇట్లా ఫ్రై కావాలి. మనం వేసిన మెంతాకు పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ అన్నీ ఇగో ఇట్లా ఇట్లా ఫ్రై కావాలి. సగం ఫ్రై అయినాయి. ఎప్పుడైనా మనకు నూనెలో సగం ఫ్రై కావాలి బొబ్బర్లు. కొద్దిగా ఉప్పు ఎత్తా టేస్ట్ కోసం. ఈ మనం వేసిన బొబ్బర్లకు ఉప్పు పడుతుంది, కూరకు మంచిగా కమ్మగా ఉంటుంది. కలిపేటప్పుడు కొద్దిగా సిమ్ముకు పెట్టుకోండి, ఇంత కలగలవాలి కదా, మాడిపోతుంది దెబ్బన. అడుగెల్లా కలపాలి కాబట్టి సిమ్ముకు పెట్టుకొని కలుపుకుంటేనే మంచిగా కలుపుతుంది.
మనం బీరకాయలు ఎన్ని రకాల పప్పులో వేసుకుంటాము, ఇట్లా బొబ్బర్లలో వండుకుంటాము, బీరకాయ పచ్చడి చేసుకుంటాం, ఉత్తగా బీరకాయ వండుకుంటాం, బీరకాయ రొయ్యలు వండుకుంటాం. ఇట్లా ఒకసారి ట్రై చేయండి, ఎంత మంచిగా ఉంటుందో. ఇగో ఇప్పుడు మూత పెడతాను. మూత పెట్టి స్టవ్ను మిడిల్గా పెడతాను. మిడిల్గా పెట్టి ఒక నిమిషానికి ఒకసారి, రెండు నిమిషాలకు ఒకసారి మాటి మాటికి కలుపుకుంటా చూడుండ్రి. ఎందుకంటే మనం అట్లనే మర్చిపోతే అడగంటుతుంది. ఇప్పుడు మనం మూత పెట్టినాం కదా, గ్రేవీ ఊరుతుంది. చూసుకుంటా కలుపుకుంటా చూడు. ఒకసారి మూత తీసి చూస్తానా, ఐదు నిమిషాలు అయింది. ఇగో చూడుండ్రి, నీళ్ళు ఊరుతున్నాయి. ఇక ఇప్పుడు నేను ఉప్పు కారం వేస్తా. అప్పుడు ఇంత వేసిన కదా, ఇప్పుడు కొంచెం వేసిన. కారం కూడా మిరపకాయలను చూసుకొని కారం వేసుకోండి. కొంచెం బొబ్బర్ల కూర కాబట్టి పడుతుందిలే, కొంచెం కారం కారం ఉంటేనే బాగుంటుంది. కారం కారం అంటే మరీ ఊదతట్టు కాదు, కొద్దిగా కారం దాకాలి. ఇక ఉప్పు కారం వేసినాం కదా, ఇప్పుడు గ్రేవీ అనేది ఇక తగ్గుతుంది, అడగంటే ఛాన్స్ ఉంటుంది. మూత పెడతానా. ఇప్పుడు నేను ఒకసారి ఇంకొక ఐదు నిమిషాలు సిమ్ముకు పెట్టాలైంది. మళ్ళీ ఒకసారి కలుపుతా. అగో చిన్న మంట మీద మంచిగా ఉడుకుతుంది చూపెట్టు. ఇప్పుడు నేను ఉడకపొడి ఎత్తా, ఒక స్పూన్ మందం చేయితోనే ఎత్తానా, మీరు ఎంత అన్న వేసుకోండి. సిమ్ముకే ఉన్నది స్టవ్ కూడా మీకు చెప్తానా, ఎట్లా వండుతానో కూడా మీకు చెప్తాను నేను. అయి మంట పెట్టి మాడగొట్టుకునుడు, చిన్నగా మంట పెట్టి ఎంతకు కాకపోవడం అట్లా చెప్తలేను, మిడిల్గా చెప్తానా, సిమ్ముకు చెప్తాను మీకు. ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాలు కుడకపొడి వేసినా కాబట్టి కొంచెం మంచిగా పట్టాలి దానికి. కుడకపొడి కూడా ఉప్పు కారంతో ఉడకాలి. అప్పుడు నేను ఎసరు పోస్తా. ఐదు నిమిషాలు అయింది, కలుపుతానా. మీరు అనుకోవచ్చు కుడు అది కారం ఉప్పు వేయంగా కొబ్బరి పొడి వేయచ్చు కదా అని అనుకోవచ్చు. కాదు, తర్వాత అయితేనే మంచిగా ఉంటుంది. అన్నీ ఒకటేసారి అయితే అడగంటుతుంది. కొంచెం మన బీరకాయ ముక్కలు ఉప్పు కారంతో ఉడకాలి. ఇప్పుడు నేను ఎసరు పోస్తానా. ఎట్లా అంటే ఎంత ఉన్నప్పుడు పోసుకోవాలంటే, బీరకాయ కూర మూడు వంతులు ఉడికింది. ఇక కొంచెం ఎమ్ముకు బొబ్బర్లు కూడా చూపిస్తా, కాలుతుంది.
బొబ్బర్లు
ఇగో కొంచెం మనకు ఎంత అయితే గ్రేవీ కావాలన్నా దాన్ని చూసుకొని పోసుకోండి. పోసుకోండి, పోసుకోకపోండి, మీ ఇష్టం. ఇక నాకైతే ఇలా గ్రేవీ కావాలని నేను చెప్తానా. ఇట్లా గ్రేవీ పోసుకుంటే కూడా బాగుంటుందని మీకు చూపెడతాను. ఇగో ఇట్లా కూడా సిమ్ముకు పెట్టి వండుకోవచ్చు ఇంకొక ఐదు నిమిషాలు ఉడికిచ్చి
అంటే గ్రేవీ వద్దంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచి దించేసుకోవడం.
ఇట్లా దించేసుకోవాలి.
ఏది కొత్తిమీర వేసేసుకొని వేసుకొని దించేయాలి.
కొత్తిమీర, ధనియాల పొడి
గ్రేవీ కావాలంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొన్ని వాటర్ పోసుకోవాలి.
కొంచెం సూపు సూపు ఇట్లా మరిపో కాకుండా పొడి పొడి కాకుండా తి తినే తినటోళ్ళ ఇష్టాన్ని బట్టి. ఇగో నేను ఇప్పుడు కొన్ని పోస్తాను వాటర్, కొన్ని టీ గ్లాసుల సగము.
ఇవి ఇనుకుతే సూప్ సూప్ ఉంటుంది కొద్దిగా.
ఇప్పుడు స్టవ్
స్టవ్ కొద్దిగా పెంచుడే. ఇక ఇప్పుడు నీళ్ళు పోసినాక అట్లనే ఉంచద్దు, మూత పెడతా. మూత పెట్టి మనం పోసిన వాటర్ ఇనుకుతుంది. ఈ ఒక ఐదు నిమిషాలు అయినాక బంద్ చేస్తా. ధనియాల పొడి కొత్తిమీర వేసి చూడుండ్రి. ఇక చూసి పెడతా ఒకసారి. మళ్ళీ కూర అయిందా? ఇక కూర అయింది. ఇక ఇప్పుడు నేను కొత్తిమీర ధనియాల పొడి ఎత్తాను. ఒక స్పూన్ ధనియాల పొడి వేసి గింతే. ఇక బీరకాయ బొబ్బర్ల కూర ఎంత ఎంతసేపు పని కాదు, బీరకాయలు కోసుకునుడే ఆలస్యం, కూర ఎంతసేపు అవుతుంది. దగ్గర ఉన్నాక మనం పొయ్యి దగ్గర ఉండి మంటను ఎక్కువ తక్కువ చేసుకుంటా అంటే తొందరగా అవుతుంది. ఎంత పెద్ద వంట అయినా పొయ్యి దగ్గర ఉంటే జల్లి అవుతుంది. మూత పెడతాను.
బంద్ చేస్తావా?
ఇక బంద్ చేస్తా, స్టవ్ బంద్ చేస్తాను. ఇక ఇది బీరకాయ బొబ్బర్ల కూర ప్రాసెస్ ఇది. మీకు ఎవరికైనా రానోళ్ళు ఉంటే అండుండ్రి, చూసి నేర్చుకొని వండుండ్రి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించుండ్రి.